Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ అసెంబ్లీ అయితే కీలక తీర్మానం అయితే చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అదిరిపోయే రెండు పథకాల ద్వారా రైతులకు మరియు రైతు కూలీలకు ఈ యొక్క సాయాన్ని అందించడానికి తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక అందరూ కూడా రైతు భరోసా గురించి ఆలోచించారు, కానీ మనకు సీఎం రేవంత్ రెడ్డి గారి ఎన్నికల మేనిఫెస్టోలో రైతులందరికీ కూడా రైతు భరోసా పథకం పదిహేను వేల రూపాయలు ఇస్తాం రైతు భరోసా పథకం ద్వారా రెండు సీజన్లలో. ఇక రైతు కూలీలందరికీ అంటే వ్యవసాయ కూలీలందరికీ కూడా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామన్నారు. ఇది కూడా అతి పెద్ద హామీ అన్నమాట. ఎంతోమంది రైతు కూలీలు మనకు పొలాల్లో పని చేసుకుంటూ ఉన్నారు. ఇక రైతు కూలీలకు గనక ఈ యొక్క పన్నెండు వేల రూపాయలను ఇస్తే తప్పకుండా వ్యవసాయం బాగుపడుతుంది, వ్యవసాయం మెరుగవుతుంది. ఇప్పట్లో రైతుకు కూలీలు దొరకడం చాలా కష్టంగా ఉంది. ఈ నేపథ్యంలో ఇలాంటి ఒక పథకాన్ని కనుక ప్రవేశపెడితే రైతులకు కూలీల సమస్య ఉండదు, ప్రతి రైతుకు కూడా మనకు కూలీలు దొరుకుతారనే ఉద్దేశంతోనే తెలంగాణ ప్రభుత్వం ఈ రైతు కూలీలకు కూడా మనకు వ్యవసాయ కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామన్నారు. దీన్ని కూడా రెండు విడతల్లో, అంటే యాసంగిలో ఆరు వేలు, వానాకాలంలో ఆరు వేలు. అప్పట్లో మనకు రైతులు పంటలు వేసుకోవడానికి అంతా కూడా మనకు యొక్క కూలీలు అవసరం ఉంటారు కాబట్టి ఈ యొక్క పథకాన్ని కూడా ప్రారంభించాలని నిర్ణయం తీసుకుంది. ఇక ఎట్టకేలకు యొక్క రైతు భరోసాతో పాటు ఈ వ్యవసాయ కూలీలకు కూడా మనకు పన్నెండు వేల రూపాయలు అంటే తొలి విడతగా ఆరు వేల రూపాయలు ఇవ్వడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఏ తేదీ నుంచి ఈ పథకాలను అమలు చేయబోతున్నారు? తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు అయితే మళ్ళీ కూడా ఈరోజు ప్రారంభమయ్యాయి. ఇక ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఏం తీర్మానం చేయబోతున్నారు, ఇక రైతులకు రైతు కూలీలకు ఎప్పటి నుంచి డబ్బులు వేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలిసిన తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని అప్డేట్స్ మీకోసం వస్తూనే ఉంటాయి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ వాళ్ళందరికీ కూడా వాట్సాప్ గ్రూపుల్లో ఈ యొక్క వీడియోను షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా మీ యొక్క వాట్సాప్లో ఉన్న గ్రూపులకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు ఈ యొక్క వీడియో అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానన్న, ఆల్రెడీ మీకు ఎదురుగా క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. క్యూఆర్ కోడ్ పెడుతున్నాను, ఎవరు కూడా స్పందించట్లేదు. అంటే మన వీడియో అనేది వెయ్యి మంది చూస్తే వెయ్యి మందిలో ఒక ఇద్దరు ముగ్గురు సహాయం చేస్తున్నారన్న అంతే. అది కూడా పది ఇరవై రూపాయలు మాత్రమే సహాయం చేస్తున్నారు. అంటే వారి సహాయాన్ని నేను తక్కువగా చెప్పడం లేదు. మీరు పది రూపాయలు ఇచ్చినా కూడా చాలా విలువైన సహాయం అన్నమాట అది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రండి అన్న. ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ఓపెన్ చేసి పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీరు సహాయాన్ని నాకు పంపించవచ్చు. దయచేసి మానవత్వంతో ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఎన్నో రకాలుగా డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అందులో కొంత భాగాన్ని వంద, రెండు వందలు, మూడు వందలు ఇలా ప్రతి ఒక్కరూ కూడా మీరు వంద రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు మీ ఫోన్పే ఓపెన్ చేసి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీరు వంద రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ ఏదైతే ఉందో, అంటే రైతు భరోసా పథకం కింద రైతులందరికీ కూడా ఆయన మేలు చేయడానికి ముందుకైతే వచ్చారనమాట. ఇప్పటికీ ఈ యొక్క రైతు భరోసా ద్వారా ఈ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయాల్సి ఉన్నా కూడా ఇప్పటి వరకు కూడా మనకు అమలు చేయలేకపోయారు. ఇక ఎట్టకేలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని మన ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది, అరకోటికి పైగా లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. ఈ యొక్క రైతులకందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక గతంలో చూసుకుంటే మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల ఐదు వందలు అంటే ఆ గతంలో రైతు బంధు ద్వారా ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా వారికి డబ్బులు అయితే వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా రైతు భరోసా తీసుకురావడం జరిగింది. ఈ రైతు భరోసా ద్వారా కేవలం పది ఎకరాల వరకు మాత్రమే సాయాన్ని అందిస్తామని, అది కూడా కేవలం పంటలు సాగు చేసేటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే అందుతాయని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈ విధంగా మనకు అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంటలు సాగు చేస్తారో అటువంటి వారికి మాత్రమే ఈ రైతు భరోసా సాయాన్ని అందిస్తున్నట్లు కూడా మరొకసారి సిస్టమ్ చేసేది చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా ఎవరైనా సరే మిస్ అయిన వారున్నా, లేకపోతే గతంలో డబ్బులు విడుదల చేసినప్పుడు ఏంటంటే చాలామంది రైతులకు బ్యాంక్ అకౌంట్లో ప్రాబ్లం వల్ల అయితే ఈ యొక్క రైతు భరోసా నిధులు అయితే ప్రభుత్వానికి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. ఇక ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్ మీరు ఏదైతే రైతు భరోసాకి ఇచ్చింటారో, ఇప్పుడు అలా కాకపోయినా కూడా ఏంటంటే మీరు అప్పట్లో ఏదో ఒక అకౌంట్ ఇచ్చింటారు. ఇప్పుడు మీరు కనుక కొత్తగా అకౌంట్ కనుక ఓపెన్ చేస్తే, మరీ ముఖ్యంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేస్తే ఆ అకౌంట్కు తాజాగా ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అవుతాయి కాబట్టి వెంటనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు నేరుగా మీరు ఇచ్చిన అకౌంట్ కాకుండా ఈ అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఆ విధంగా మీకు ఏదైనా అకౌంట్ ప్రాబ్లం ఉన్నా, ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లం ఉన్నా, అంటే గతంలో ఏంటంటే కొన్ని బ్యాంకులు కలిసిపోవడం, మెర్జ్ అయిపోవడం జరిగింది. అటువంటప్పుడు చాలామంది రైతులకైతే డబ్బులు పడలేదు. ఇక అటువంటి వారందరూ కూడా ఏం చేస్తారంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ముఖ్యంగా ప్రభుత్వ పథకాల కోసమని చెప్తే అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారు. మీకు వెంటనే కూడా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు నేరుగా ఈ యొక్క అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. ఈ విధంగా చేసుకోండి. రైతు భరోసా సాయాన్ని మనకు ఈ నెల చివరి నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతులకు ఇవ్వడానికి దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలనైతే సిద్ధం చేసినట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక దీంతో కాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో మనకు రైతులు ఇబ్బంది పడకూడదు, రైతులకు వ్యవసాయానికి కూలీలు దొరక్క ఇబ్బంది పడుతున్నారు. ఇక వ్యవసాయ కూలీలందరికీ కూడా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మన తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే వ్యవసాయ కూలీలు ఉన్నారో వారందరికీ కూడా మన ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా ఇప్పటికే మనకు ఆ ప్రకటన అయితే చేశారనమాట. ఈ యొక్క మనకు ఎవరైతే వ్యవసాయ కూలీలు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా అంటే ఒక్కొక్క వ్యవసాయ కూలీకి కూడా మనకు యాసంగిలో ఆరు వేలు ఆరు వేల రూపాయలు, మనకు వానాకాలంలో ఆరు వేలు, మొత్తం పన్నెండు వేల రూపాయలను ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధం సిద్ధమైంది. ఇక ఈ అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత మీకు జనవరిలో ఖచ్చితంగా ఈ యొక్క రైతు భరోసా కింద రైతులకు ఎకరానికి ఏడు వేల ఐదు వందలు, ఇక వ్యవసాయ కూలీలకు ఒక్కొక్కరికి ఆరు వేల రూపాయలను ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. కాబట్టి రైతులందరికీ కూడా ఒకేసారి రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే రానున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.